హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇప్పుడిప్పుడే మరో 2 శుభవార్తలు వచ్చాయండి. ఈ యొక్క 6 గ్యారంటీలలో భాగంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో 2 గ్యారంటీలను అయితే అమలు చేయబోతుంది. డేట్ అయితే ఫిక్స్ చేసిందండి. ఈ 2 గ్యారంటీలు ఏంటి, ఆ పథకాలకు సంబంధించి ఏ తేదీన మనకు అమలు కాబోతున్నాయి, ఈ పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియచేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి ఉచిత బస్సు పథకం కింద రాజీవ్ ఆరోగ్యశ్రీ లబ్ధి పెంపు అనే 2 పథకాల్ని ఆల్రెడీ అమలు చేసేసింది. అలాగే రైతు భరోసాకు బదులుగా పాత రైతు బంధు పథకం కింద కొంతమందికి రైతులకు డబ్బులను కూడా పంపిణీ చేసింది. తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ హామీల్లో మరో 2 గ్యారంటీ అమలు చేసినట్లయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క వారంలో మరో 2 గ్యారంటీ అమలు కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు ఇప్పుడిప్పుడే వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇవాళ ఉన్నత స్థాయి సమీక్ష ఉంటుంది. ఈ వారంలోనే 2 హామీలను అమలు చేస్తున్నట్లు తెలుపుతున్నారు. ఆ 2 హామీలేంటో ఇప్పుడు మనం చూద్దాం. 500 రూపాయలకే సబ్సిడీకి వంట గ్యాస్ సిలిండర్ ధర, 200 వరకు యూనిట్ల ఉచిత విద్యుత్తు. ఈ 2 హామీలను వారం లేదా మ్యాక్సిమం 10 రోజుల్లో ఖచ్చితంగా అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ అయినట్లు తెలిపింది. రేషన్ కార్డు ఉన్నవారికి ఈ 2 పథకాలు వర్తించేలా అమలు చేయనున్నట్లు తెలుపుతున్నారు. ఈ 2 హామీలు అమలు చేస్తే ఖజానాపై మరింత భారం పడడం ఖాయమని, అలాగని ఊరుకుంటే ప్రతిపక్ష బీఆర్ఎస్ విమర్శల అస్త్రం సంధిస్తుంది కదా, అందుకే బీఆర్ఎస్కి చెక్ పెట్టేందుకు రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఈ అంశంపై ఫోకస్ పెడుతున్నట్లు ఇన్సైడ్ వర్గాల టాక్. ఈ వారంలో ఈ 2 హామీలు అమలు చేయకపోయినా ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే 100 రోజుల్లో 6 హామీలు అమలు చేస్తామని ప్రభుత్వం ముందే చెప్పింది. ఆ లెక్కన ప్రభుత్వం ఏర్పడి మనకు మొన్నే కాబట్టి నెల కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇంకా 60 రోజులు టైం అయితే ఉంది. దీని కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూసేలా చేయడం కరెక్ట్ కాదని సీఎం భావిస్తున్నట్లు తెలుపుతున్నారు. మొత్తం మీద ఈ యొక్క 2 పథకాలు అనగా 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండరు, సో అలాగే మనకు మరొక పథకం 200 యూనిట్లు ఉచిత కరెంటు, ఇవి రెండు కనుక మనకు అందించినట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డులకు మాత్రమే ఈ పథకాలు వర్తించేలా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.